యాభై మూడో ప్రశ్న, దేవుడు ఎందుకు అబ్రాహాము సంతానమును ఐగుప్తు దేశమునకు బానిసలుగా పంపించాడు? సుహాసిని గారు, లండన్.
అది ఎందుకు పంపించాడు? ఎందుకు పంపించాడో దేవుడు చెప్పాడు. ఆయన చిత్తము. ఎందుకని నేను దేవుడు పంపించాను చెప్పట్లేదు. దేవుడు ఏమన్నాడు అబ్రాహాముతో అబ్రహాముతో అబ్రాహాముతో ఆది కాండం పదిహేను అధ్యాయం పద్నాలుగు పదిహేను వచ్చిన
ఆదికాండం పదిహేనో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు, వీరు ఎవరికి దాసులగుదురో ఆ జనములకు నేనే తీర్పు తీర్చుదును.
పదమూడవ వచనం నుంచి.
పదమూడవ వచనం. ఆయన నీ సంతతి వారు, ఆయన యెహోవా దేవుడు.
అంటే ఆయన అంటే ఎవరు? అప్పటికి అబ్రాహాముకి పిల్లలు పుట్టారా?
పుట్టలేదు ఇంకా.
ఎవరి ద్వారా కూడా పుట్టలేదు.
అవును.
శారా ద్వారా పుట్టలేదు, హాగరు ద్వారా పుట్టలేదు.
హాగరు ద్వారా
అలా పిల్లలు లేని లేని టైంలో ఏ మాట చెప్తున్నాడు?
ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశం వారికి దాసులుగా ఉందురు.
నీ సంతతి వారు నివసించి దాసులుగా ఉంటారు,
వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు.
శ్రమ పెడతారు.
వీరు ఎవరికి దాసులగుదురో ఆ జనములకు నేనే తీర్పు తీర్చుదును.
నేనే తీర్పు తీర్చి
తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు.
కొన్ని కొన్ని ప్రశ్నలకి జవాబు ఉండదు. కొన్ని కొన్ని ప్రశ్నలకి ఈ దేవుని యొక్క చిత్తము, దేవునికి అంటే ఫ్యూచర్ ఆలోచించే దేవుడు చెప్తున్నాడు.
జవాబు ఉండదు,
అప్పటికి నీ సంతతి వారు ఐగుప్తుకి వెళ్తా అన్నాడా?
చెప్పలేదు.
ఐగుప్తు అని మాట చెప్పలేదు దేవుడు. కానీ ఎక్కడికి వెళ్ళారు?
ఐగుప్తుకి వెళ్ళారు.
ఎవరి వల్ల?
యోసేపు
యోసేపుని ముందు అమ్మేశారు, యోసేపుని అమ్మేశారు. యోసేపు ఐగుప్తుకి వెళ్ళిపోయాడు, అక్కడ ప్రధాని అయిపోయాడు. మళ్ళీ కనాన్లో ఏమొచ్చింది? కరువు వచ్చింది.
కరువు వచ్చింది,
కరువుకి తట్టుకోనికి ఐగుప్తుకి ఏ ఏం తెచ్చుకుని ధాన్యం కొనకి రెండోసారి వెళ్ళినప్పుడు పట్టేసుకున్నాడు.
దాన్ని కొనుక్కోవడానికి వెళ్ళారు
ఎవరు?
యోసేపు.
యోసేపు పట్టేసుకున్నాడు. నేను యోసేపుని ఏమనుకుంటున్నారు కానీ మీరు నన్ను అమ్మేశారు కదా ముప్పై ఇరవై విన్నాళ్ళకి, ఏ ముప్పై ఇరవై అమ్మేశారు కదా, అమ్మేశారు కదా.
ముప్పై విన్నా ముప్పై
చూడు ముప్పై ఇరవై ఒకటి ఆది కాండము పదిహేడవ అధ్యాయం పదిహేడవ చివరిలో
ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయము ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
ముప్పై ఏడో అధ్యాయం
మిద్యానులు వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరవై ఐదు తులముల వెండికి తులముల వెండికి అతన్ని అమ్మివేశారు.
తీసి ఇరువది తులముల వెండికి ఇరవై తులాల వెండికి అమ్మేశారు.
అవును,
కాబట్టి దేవుని చిత్తం ఆయన దేవుడు ఎందుకు సూర్యుని చేశాడు, చంద్రుని చేశాడు, అలా పరలోకం చేశాడు, భూలోకం చేశాడు, పంచభూతాలు చేశాడు అంటే అర్థం ఏంటి? ఆయన చిత్తంలో ఆయన చేస్తున్నాడు, అందులో మనం ఉన్నాం. ఆయన ఏం చేస్తున్నాడు వెనకాల మనం ఫాలో అవడమే.
అంతే.
అబ్రాహాంకి అబ్రహాంకి ఏం చెప్పాడు? నీ తమ నీది కాని దేశంలో, తమది కాని దేశంలో పరదేశం నివసించి
తమది కాని దేశమందు పరదేశమందు నివసించి ఆ దేశం వారికి దాసులుగా ఉందురు నాలుగు వందల ఏండ్లు
ఎంతకాలం? అందుకని నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అనలేదు కదా, నాలుగు తరాలు, తరానికి వంద సంవత్సరాలు చెప్పిన.
అనలే.
ఎందుకు అలా చేశాడంటే యెహోషువ ఇరవై నాలుగవ అధ్యాయం చెప్తాడు. యెహోషువ ఇరవై నాలుగవ అధ్యాయంలో చెప్తాడు చరిత్ర. యెహోషువ ఇరవై నాలుగు ఒకటి నుంచి.
యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనం. యెహోషువ ఇశ్రాయేలు గోత్రముల వారందరినీ షెకెములో పోగుచేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపించగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి.
పోగు చేసి
యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పినదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరుకు తండ్రైన తెరహు కుటుంబీకులు నది యూఫ్రటీసు అద్దరి నివసించి ఇతర దేవతలను పూజించిరి.
ఎట్లా? అది అబ్రహాము తండ్రి పేరు ఏం పేరు?
తెరహు.
తెరహు. అతని కుటుంబంలో తెరహుకు ఎంతమంది పిల్లలు? ముగ్గురు మగ పిల్లలు.
ముగ్గురు,
అబ్రహాం, నాహోరు, హారాన్.
నాహోర్, హారాన్.
ఈ ముగ్గురు పిల్లలు కలిగి ఉన్నవాడు విగ్రహారాధన చేస్తా ఉన్నాడు. ఎవరు? నేను అబ్రహాం ఇంటికి వెళ్ళినప్పుడు, అబ్రహాం ఊరు ఊరని పట్టణం అబ్రహాం ఇంటికి వెళ్ళినప్పుడు అబ్రహాం ఇంటి పైన ఎలారం లేదు, అంటే రూఫ్ లేదు. ఎన్ని వేల సంవత్సరాలు అయిపోయింది అప్పుడే? నాలుగు వేల సంవత్సరాల పైన అయిపోయింది.
ఇలా అయిపోయింది.
కాబట్టి ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు నేను పెద్ద పెద్ద గోడలు, చాలా వెడల్పైన
గోడలు,
గోడలు చాలా ఎత్తుగా ఉన్నాయి, కానీ పైన టోపీరం లేదు. ఆ ఇంట్లోకి వెళ్ళి చేసినప్పుడు ఒక వియాకరణల కట్టింగ్ ఉంది గోడకి, అందులో ఒక బొమ్మ ఉందయ్యా. అంటే అంటే ఆ కాలంలో అబ్రహాం ఎవరు మొక్కారు?
బొమ్మ ఉంది,
అబ్రహాం కాలంలో బొమ్మలు మొక్కారు.
విగ్రహాలు, విగ్రహాలు, బొమ్మలు ముఖ్యం.
ఆ బొమ్మలు మొక్కువని తీసుకొచ్చాడు ఎవరు అంటే ఆ ఇల్లు ఎవరిది?
దేవుడు
తెరహది. తెరహకు ముగ్గురు కుమారులు, అందరూ ముగ్గురు కుమారులు కూడా విగ్రహారధకులే. విగ్రహారాధనలో ఉన్నప్పుడే దేవుడు ప్రత్యక్షమై పిలిచాడు. ఎవరిని పిలిచి
అబ్రహాం. యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయము మూడో వచనం.
మూడో వచనం
అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహాము తోడుకుని వచ్చి కనాను దేశమంతటా నివసింప సంచరింపజేసి అతనికి సంతానం విస్తరింపజేసి అతనికి ఇస్సాకును ఇచ్చితిని.
వచ్చి
ఇస్సాకునకు నేను యాకోబులు ఏశావులు ఇచ్చితిని. శేయీరు మన్యములు స్వాధీనపరుచుకున్నట్లు వాటిని ఏశావుకి ఇచ్చితిని. యాకోబును అతని కుమారులను ఐగుప్తులోనికి దిగిపోయిరి.
కాబట్టి ఈ విధంగా కిందకి వెళ్తాడు, అలా కిందకి వెళ్తా ఉండు.
ఆరో ఆరో వచనం, యెహోషువ ఇరవై నాలుగు వచ్చి ఆరో వచనం. నేను ఐగుప్తులో నుండి మీ తండ్రులను రప్పించినప్పుడు మీరు సముద్రం నొద్దకు రాగా ఐగుప్తుల రథములతోను రౌతులతోనూ మీ తండ్రులను ఎర్ర సముద్రమునకు తరిమిరి.
తప్పించినప్పుడు ఈ విధంగా చదువుకుంటూ ఉంటే ఎందు అబ్రహాము కాలానికి అబ్రహాము కాలానికి క్రీస్తు పూర్వం రెండు వేలు, ఆది ఆదాము నుండి రెండు వేలు, ఆదాము రెండు వేలు, క్రీస్తు నుండి నాలుగు వేల సంవత్సరాలు క్రీస్తు పూర్వము సరిపోతుంది.
రెండు వేలు క్రీస్తు
ఈ యొక్క క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాల వరకు అంత అప్పటి వరకు ఆదాము నుండి రెండు వేల సంవత్సరాల వరకు దేవుడు ఒక్కడు లేడు, దేవునికి లేడు, అందరూ విగ్రహారాధకులు అయిపోయారు.
ఒక్కరు లేరు.
ఆదాము నుండి నోవహు వరకు పది తరాలు దేవుణ్ణి కలిగి ఉన్నట్టుగా చూస్తున్నాం. దేవునితో సంబంధం ఉండాలి. నోవహు కుమారుడికి కొంతకాలం వరకు ఉంది, దాని తర్వాత పోయింది. అంత దాని తర్వాత అబ్రహాము కుటుంబీకులు ఎవరిని మొక్కారు? సూర్యుడిని, చంద్రుని, నక్షత్రాన్ని.
సూర్యుని చంద్రుని నక్షత్రాలు.
ద్వితీయోపదేశకాండం పదిహేడవ అధ్యాయం రెండవ వచనం. ద్వితీయోపదేశ రెండవ అధ్యాయం పదిహేడవ వచనం.
ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయం రెండో వచనం. నీ దేవుడైన యెహోవా నిబంధన మీరి ఆయన దృష్టికి చెడ్డదాన్ని చేయుచు నేనిచ్చిన ఆజ్ఞకు విరోధముగా అన్యదేవతల కనగా సూర్యునికైనను చంద్రునికైనను ఆకాశ నక్షత్రములోని దేనికైనా నమస్కరించు మ్రొక్కు పురుషుడే కాని స్త్రీయే కాని నీ దేవుడైన యెహోవా నీకిచ్చున్న నీ గ్రామములో దేని ఎందైనా నీ మధ్య కనబడినప్పుడు అది నీకు తెలుపబడిన తర్వాత తర్వాత నీవు విని బాగుగా విచారం చేయవలెను.
మీరి చేచు సూర్యునికి చంద్రునికి ఆ ఆ ఆ ఆ ఆ తెలిపబడిన విచారణ చేయవలెను, అది నిజమైన
అది నిజమైన ఎడ్ల అనగా అట్టి హేయక్రియ ఇశ్రాయేల్లో జరిగి ఉండుట వాస్తవమైన ఎడ్ల ఆ చెడ్డ కార్యము చేసిన పురుషుని గాని స్త్రీని గాని నీ గ్రామములు వెలుపలకు తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టవలెను.
అదిగో అంటే అబ్రహాము కాలంలో ఎవరిని మొక్కారు? సూర్యుడిని, చంద్రుని, నక్షత్రాన్ని.
చంద్రుని
ఇప్పుడు మోషే కాలంలో వాళ్ళని ఏం చేయమంటున్నాడు?
రాళ్లతో చావగొట్టు.
చంపేయమని. అవునా? ఇప్పుడు అబ్రహాముని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? అందరూ విగ్రహారాధకులు అయిపోయారు, దేవునికి ఒక్కడో లేడు. అందుకని ఈ విగ్రహారాధకుడిని తీసుకుని లోకములో మనుషులందరినీ కూడా పరలోకం చేర్చుకున్నాకే ఇతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరిని?
అబ్రహాం.
అదే పన్నెండవ అధ్యాయం ఆది కాండం మొదటి రెండు మూడు వచ్చిన. ఆది కాండం పన్నెండవ అధ్యాయం మొదటి రెండు మూడు రెండు మూడు వచ్చిన.
యెహోవా నీవు లేచి
యెహోవా అంటున్నాడు, నీవు లేచి ఎవరిని?
అబ్రహాము నీ నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి
ఎందుకు బయలుదేరమంటున్నాడు? వాళ్ళందరూ విగ్రహారాధకులు, వాళ్ళతో పాటు ఇతని విగ్రహారాధకుడే.
నేను నీకు చూ అవును
దేవుడు ఆ మాట చెప్పేప్పటికి అతనికి డెబ్బై సంవత్సరాల వయసు. ఎంత వయసు?
డెబ్బై సంవత్సరాలు.
నీ యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
బయలుదేరి
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
చేసి అది ఇప్పుడు అందరు విగ్రహాలకు అయిపోయారు. క్రీస్తు పూర్వము రెండు వేలకు రెండు వేలకి దేవునికి ఒక్కడు లేడు. అప్పుడు దేవుడు ఈ విగ్రహాదుకుని పిలిచి ఇతని ద్వారా లోకంలో ఉన్న వంశాలన్నీ కూడా ఏం చేస్తాడు?
ఆశీర్వదిస్తు
ఆశీర్వాదంగా చేసేస్తాడు. అందుకనే ఆ అబ్రాహాముని పిలిచింది. అందుకే ఇతని ద్వారా, ఈ విగ్రహారధికుని ద్వారానే అతన్ని మార్చేసి ఎప్పుడైతే దేవుడు అబ్రాహాముని పిలిచాడో ఇంకా అబ్రాహాం ఏం ఏమీ మొక్కలేదు, మొక్కలేదు.
విగ్రహాలు మా మానేశాడు.
ఇంకా అబ్రాహాము యొక్క సంతానం వచ్చింది బయటికి. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు.
యాకోబు.
ఈ అబ్రహాము కుటుంబంలోనే యేసు ప్రభు పుట్టాడు. దేవుడు పుట్టాలి కదా, ఎందుకు?
అవును,
ఈ పండు తిని తినమని నిజంగా చేస్తామని చెప్పాడు.
చనిపోదు.
ఆ పండు సైతానుగాడు పాము రూపంలో వచ్చి తినిపించాడు. అప్పుడు ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో దేవుడు వాగ్దానం చేస్తాడు. ఆ వాగ్దానం నెరవేర్చుకోనికి అబ్రాహాము పిలిచాడు ఇక్కడ.
ఆది ఆదికాండం మూడు పదిహేను. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగజేసెదను.
కలుగు చేస్తాను.
అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడి మీద కొట్టుదు అని చెప్పాను.
కాబట్టి దేవుడు ఇప్పుడు అబ్రాహాము ద్వారా ఈ వాగ్దానాన్ని బట్టి దేవుడు ఇప్పుడు దేవుడు ఏం చేయాలి? భూమి మీదకి నరుడుగా పుట్టాలి ఈ వాగ్దానం. ఇదే అంటాడు ఏమని? సర్వపాప పరిహారో రక్తపోక్షణవశ్యకం తద్రక్తం పరమేత్మేన పుణ్యదాన బలియాగం.
పుణ్యదానం
సర్వపాప పరిహారో రక్తప్రోక్షణవశ్యకం తద్రక్తం పరమేత్మేన పుణ్యదాన బలియాగం. అంటే సర్వలోకంలో ఉన్న పాపం పోవాలంటే దేవుడే వచ్చి రక్తం చిందించాలి.
రక్తం చిందించాలి,
ఆ దేవుడు రక్తం చిందిస్తేనే కానీ పాపక్షమాపణ కలగదు.
ఉండదు.
అందుకని ఇప్పుడు అబ్రహాముని ఏర్ప అబ్రహ అబ్రాహాముని ఏర్పరచుకుని అబ్రహాముగా చేసి సున్నతి సంస్కారం పెట్టి ఒక జనాంగాన్ని అయినా బయటికి తయారు చేసి ఆ జనాంగం ఐగుప్తుకి పంపి అక్కడి నుంచి అద్భుతాలు ఆశ్చర్యకాలు చేసి మూడు వందల నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉంచాడు అక్కడ.
ఏర్పరచు తయారు చేసి
అక్కడ నిజమైన దేవుడు ఎవరో తెలుసుకున్నారు వాళ్ళు. ఎవరు?
ఇశ్రాయేలు, ఐగుప్తులు,
ఐగుప్తీలు. ఐగుప్తులతో పాటు ఇశ్రాయేలు కూడా విగ్రహాలు అయిపోయారు అక్కడ. అప్పుడు మోషే అహరోను వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ మార్చేశారు. మళ్ళా వచ్చిన తర్వాత సపరేట్ కంట్రీ ఇచ్చాడు వీళ్ళకి, సపరేట్ నిబంధన ఇచ్చాడు, ధర్మశాస్త్రం ఇచ్చాడు. దాని తర్వాత ఈయన అబ్రహాముకి అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు,
అంటే అబ్రాహాము ద్వారా ఈ లోకాన్ని దేవుడు రక్షించడానికి అబ్రాహాముని ముందు తన సంతానం ఎక్కడ పంపుతున్నాడు?
ఐగుప్తు దేశం.
ఐగుప్తుకి పంపాడు బానిసలుగా. అక్కడ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు పనిచేసి ఆ డబ్బంతా పట్టుకొచ్చారు. పట్టుకొచ్చారా?
పదకొండు అధ్యాయం ఉంటుంది. ఎంత ఎంత డబ్బు పట్టుకొచ్చారు? నిర్గమకాండం పదకొండు అధ్యాయం ఉంటుంది. ఎంత డబ్బు తెచ్చుకున్నారు? పన్నెండో అధ్యాయం ఉంటుంది. నిర్గమా
నిర్గమకాండం పదకొండో అధ్యాయము నిర్గమకాండం పదకొండో అధ్యాయం రెండవ వచనం.
రెండవ వచనం.
కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును తన చెలికెత్తి యొద్ద ప్రతి స్త్రీయు వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకునుడని ప్రజలతో చెప్పుము.
అడిగిన తీసుకుని చెప్పాము. పన్నెండు
యెహోవా పన్నెండో అధ్యాయం
పన్నెండు ఇంకా చదువు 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 చదువు.
మూడో వచనం. ఆదికాండం ప నిర్గమకాండం పదకొండు మూడు. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తుల కటాక్షం కలుగజేశాను. అదిగాక ఐగుప్తు దేశంలో మోషే అను మనుషుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికి మిక్కిలి గొప్పవాడాయను.
అక్కడే పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచ్చినాడు.
పన్నెండో అధ్యాయం నిర్గమకాండం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు.
పన్నె ముప్పై ఐదు ముప్పై ఆరు.
ఇశ్రాయేలీయులు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తీయుల యొద్ద వెండి నగలను బంగారు నగలను వస్త్రములను అడిగి తీసుకున్రి. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులు కటాక్షం కలుగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు ఐగుప్తులు దోచుకున్రి.
ఇచ్చిరి అదిగో. ఈ విధంగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు గ్రాసం వచ్చింది. ఇది అంటే దాసులుగా వెళ్ళారు, ఐశ్వర్యవంతులుగా బయటకు వచ్చారు.
వచ్చారు
ఇంకా వాళ్ళ ముందు ఎవరు నిలబడలేకపోయారు. పది అద్భుతాలు చేశాడు అక్కడ ఐగుప్తు దేశంలో.
ఐగుప్తు దేశం
ఎర్ర సముద్రాన్ని దాటించాడు. నలభై సంవత్సరాలు ఓపెన్ ఎయిర్. అంటే నలభై సంవత్సరాలు ఓపెన్ ఎయిర్ ఎక్కడి నుంచి?
ఓపెన్
ఐగుప్తు దేశం నుండి మరి ఇస్రాయల్ దేశం వరకు నలభై సంవత్సరాలు తిరిగి అన్ని దేశాల్లో కూడా యెహోవా దేవుడే ఉన్నాడు. యెహోవా దేవుడు ఈ విగ్రహాలంతా వట్టిదని చెప్పడానికి నలభై సంవత్సరాలు ఓపెన్ ఎయిర్ చేశారు వాళ్ళు.
ఉన్నాడు.
మరి పగటిలో మేఘ స్తంభముగా, రా పగలేమో మేఘస్తంభము ఎందుకు?
రాత్రిలో అగ్నిస్తంభం
ఎండ పడకుండా. రాత్రులు అగ్నిస్తంభం ఎందుకు?
అగ్నిస్తంభం
వెలుగు కోసం. అదే పాట ఉంది, పగటిలో మేఘ స్తంభముగా, రాత్రిలో అగ్ని స్తంభముగా, రాక్షకుడవు గనుండి రక్షకుడవు గనుండి ప్రభువా, రాత్రింబవలుగా చితివి, రాత్రింబవలుగా.
మేఘ స్తంభముగా రాత్రిలో అగ్ని స్తంభముగా రక్షకుడవుగా నుండి రక్షకుడవుగా నుండి ప్రభువా రాత్రింబగళ్ళు కాచితివి, రాత్రింబవళ్ళు కాచితివి.
అందుకని నలభై సంవత్సరాలు బహిరంగ సువార్త ప్రపంచ అప్పుడు ఉన్నటువంటి మనుషులు మనుషులు ఎక్కడి నుంచి బహిరంగ సువార్త స్టార్ట్ అయింది? ఐగుప్తు దేశం నుంచి. అంటే అప్పుడు నిజమైన దేవుడు యెహోవా అని తెలుసుకున్నారు.
ఐగుప్తు దేశం తెలుసుకున్నారు,
ఇంకా విగ్రహాలను వస్తానే ఉంది, వాటిని జయిస్తా ఉన్నారు. ఇంకా యెహోవా దేవుని ముందు ఇంకా ఏ బొమ్మ, ఏ విగ్రహము, ఏ దేవత నిలబడలేదని ప్రపంచానికి తెలియజేయనికి దొల్ల కూడా అంతే.
తెలిసిపోయింది, అర్థమైంది.
అంటే యెహోషువ మీదకి ముప్పై ఒక్క మంది రాజులు వచ్చారు. ముప్పై ఒక్క మంది రాజులను కూడా
జయించాడు,
సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు యుద్ధంలో.
ఆగిపోయాడు.
పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో యుద్ధాల్లో సూర్యుడిని చంద్రుడిని ఆపాడు దేవుడు ఇశ్రాయేలుకి వెళ్ళడానికి.
యెహోషువ గ్రంథం పదో అధ్యాయము పన్నెండవ వచనం.
ఆ, ఆ,
యెహోవా ఇశ్రాయేలు ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, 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 ఆ,
సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము.
ఆ,
జనులు తమ శత్రువులను పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా.
ఆ, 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 ఆ,
సూర్యుడు ఆకాశం మధ్య నిలిచి ఇంచుమించు ఒక నాడల్లా అస్తమించి త్వరపడలేదు.
ఆ. అది ఈ విధంగా దేవుడు అబ్రాముని ఏర్పాటు చేసుకుని వాళ్ళని బానిసలుగా పెట్టి అక్కడ కష్టాలంటే ఏంటో, బాధలంటే ఎప్పుడైతే ఎలా తట్టుకోవాలో నాలుగు వందల సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి అంటే అప్పుడు తీసుకొచ్చి ఈ విధంగా దేవుడు తన వాగ్దాన్ని నెరవేర్చుకోడానికి అబ్రాము అబ్రాముని ఏర్పాటు చేసుకున్నాడు.
ట్రైనింగ్ ఇచ్చి
అబ్రాముకి అబ్రహాముగా పేరు పెట్టాడు, సున్నత సంస్కారాలు పెట్టాడు, అతన్ని హెచ్చించాడు, మరి ఘనంగా వారి జనాంగాన్ని ఇప్పటికీ ఉంచాడు. ఇంక ఇశ్రాయేల్ దేవుడు అబ్రాహామును అబ్రామును ఏర్పరచుకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు యుద్ధాలు చేస్తానే ఉన్నారు. ఎవరు?
ఇశ్రాయేలీ
అబ్రా అబ్రహాం సంతానం ఇశ్రాయేల్. ఎంతవరకు చేస్తారు యుద్ధం? యేసు ప్రభు రెండో రాకడలో వీళ్ళు చివరి యుద్ధంతో లోకంలో గొడవ వదిలిపోతుంది.
వచ్చేంత వరకు
అదే అర్మగిద్దోని యుద్ధం. అదే ఆఖరి యుద్ధం ఇశ్రాయేలు చేస్తారు.
అర్మగిద్దోను.
ఎవరితోటి? లోకస్తులతో అర్మగిద్దోని యుద్ధం. ఆ యుద్ధ దాంతో ఆగిపోతే సూర్యుడు చంద్ర నక్షత్రం ఆగిపోతారు, కాంతినివ్వరు. అప్పుడు యేసు ప్రభు మేఘం మీద అర్భాటముతో దిగిపోతారు. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై. ఇక్కడతో ఈ యొక్క మరి ప్రశ్న సమాధానం పూర్తి చేస్తున్నాం. సహోదరి సుహాసిని లండన్ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇరవై నాలుగు వచ్చి ముప్పై వచ్చిన. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశముందు కనబడును.
కనబడను.
అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘాలుడి వచ్చుట చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు.
కాబట్టి ఇక్కడితో ఈ యొక్క ప్రశ్న సమాధానం పూర్తి చేస్తున్నాం. ఇంకా మేము ఒకటి రెండు మూడు నాలుగు ప్రశ్నలు వచ్చాయి.